దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగును గాక. ఇది నా ధ్యానం నిమిత్తమై 118వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాము. యెహోవా మంచివాడు, ఆయన అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. ఈ కీర్తన 1 నుంచి 4 వచనాలు మనం ధ్యానం చేసుకున్నట్లయితే, యూదులు తమ పండుగల్లో, ముఖ్యంగా పస్కా పండుగల్లో పాడే కీర్తన 113తో ప్రారంభమై ఈ 118తో ముగిస్తాయి. యేసు ప్రభు వారు ఆయన శిష్యులతో కలిసి ఆయన ఆఖరి పస్కా భోజనం రాత్రి పాడిన కీర్తన ఇదే కావచ్చు. మత్తయి సువార్త 26:30లో ఉంటుంది. ఆయన పస్కా పండుగలో భోజనం చేస్తూ చివరిగా మాట్లాడిన మాటలు, చివరిగా ఆ రాత్రి పలికిన కీర్తన ఇదే కావచ్చు అని ఈ సందర్భాన్ని బట్టి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఈ సందర్భానికి మరి ఏ కీర్తన ఇంతకంటే బాగా సరిపోదని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ కీర్తన ధ్యానం చేసేటప్పుడు, ఆలోచన చేసేటప్పుడు ఇదే సరి అయిన కీర్తనని మనం ఆలోచన చేయొచ్చు. శత్రువులపై విజయం ఇచ్చే <clears throat> కీర్తన, శత్రువులపై విజయాన్ని కలుగు చేసే కీర్తనగాను, విరోధులందరినీ ఓడించిన విజేత పాడే కీర్తనగాను, పస్కా తరువాత యేసు ప్రభువుకు సంభవించిందంతా కొద్ది కాలానికి ఓటమిలాగా కనిపించటానికి, ఇది తాత్కాలికంగా మనుషులకు తృణీకరించిన వారికి, దేవుణ్ణి తృణీకరించిన వారికి ఇది తాత్కాలికమైన విషయం అయి ఉండొచ్చు. దేన్నైతే మనం త్రోసివేస్తామో అదే తలకి మూలరాయి అవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. సజీవంగా తిరిగి లేచిన దేవుని గురించి, ఆయన సంఘానికి ముఖ్యమైన మూలరాయిగా అయిన యేసయ్యని గురించి స్తుతించాలన్న కీర్తన ఈ కీర్తన. దేవుణ్ణి స్తుతించటానికి, దేవుణ్ణి పిలవటానికి, ఆయన మంచితనానికి, దేవుని ప్రేమకు ఆధారంగా ఈ కీర్తనను వ్రాయడం జరిగింది. దేవుని పట్ల భయభక్తులు కలిగి మనకంటే గొప్పగా దేవుణ్ణి స్తుతించటానికి, దేవుణ్ణి ఆరాధించడానికి ఈ కీర్తన ఎంతో దోహదపడుతుందన్నమాట. ఆయన స్వభావం మంచిదని, ఆయన ఉద్దేశాలు మంచివని, ఆయన సంకల్పాలు మంచివని, ఆయన చర్యలు మంచివని, దేవుడొక్కడే పరిపూర్ణమైన వాడని, సంపూర్ణమైన శాశ్వతమైన మంచితనము ఆయనలోనే ఉందని, ఆయన కృపామయుడని, ఆయన శాశ్వతంగా ఉండే దేవుడని యేసు ప్రభుని గురించి వివరాన్ని అందించిన కీర్తన ఈ కీర్తన. ఆయన సిలువ వేయబడిన సందర్భంలో జరిగిన సంఘటనలు ఆయన మంచితనాన్ని గుర్తు చేస్తూ ఉన్నాయి, ఆయన కృపను గుర్తు చేస్తున్నాయి. ఆయన కృపను చూపించినంత స్పష్టంగా మరేది కూడా మనకు చూపించలేదు. ఆయన కృప ఎంత అపారమైనదంటే ఆ శిలువ మరణంలో కూడా ఎంతో మందిని దేవుడు రక్షించాడు. ఆయనను దూషించిన వారిని ఆయన రక్షించాడు, ఆయన హింసించిన వారిని ఆయన రక్షించాడు, ఆయన్ని చంపేయాలని ఆలోచన చేసిన వారిని, ఆయన్ను బాధ పెట్టిన వారిని కూడా ఆయన రక్షించిన దేవుడై ఉన్నాడు. ఆయన కృపను చాటటానికి ఎంతో దోహదపడుతూ ఉందన్నమాట. ఆయన కృప శాశ్వతంగా నిలిచి ఉండే కృప, ఆయన ప్రేమ కూడా శాశ్వతంగా నిలిచి ఉండేది, ఆయన మంచితనం కూడా శాశ్వతంగా నిలిచి ఉండేది. కష్ట సమయంలో మనం చేయగలిగిన సరైన పని ఏంటంటే ప్రార్థన. చాలామంది అనుకుంటారు కష్ట సమయంలో ఇతరులతో మాట్లాడితే బాగుంటుంది, కష్ట సమయంలో ఆదరించే వారితో మాట్లాడితే బాగుంటుంది, ధైర్యం చెప్పేవారితో మాట్లాడితే బాగుంటుంది అనుకుంటారు. కానీ కష్ట సమయంలో నిజంగా చేయగలిగిన పని ఒక్కటే, అది దేవునికి మొరపెట్టడం, దేవుని దగ్గర నుంచి జవాబు తెచ్చుకోవడం. యెహోవాయే జవాబిచ్చే దేవుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన నీకు జవాబిస్తాడు నీ కష్టకాలంలో. మనుషులు ఎవరో నీకు సహాయం చేస్తారని, మనుషులు ఎవరో జవాబిస్తారని నువ్వు ఎదురు చూస్తావు, కానీ అది కరెక్ట్ కాదు. బలహీనులైన మనుషులు భయపడడం చాలా విషయాల్లో చూడండి, దేవుని పక్షాన, దేవుడు మన పక్షాన ఉంటే, దేవుడు మనతో ఉంటే మనుషుల మీద ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుడేమో మనతో ఉన్నాడు, ఆయన అనుమతిస్తే తప్ప మనుషులు మనకేమీ చెయ్యలేరు. మనుషులు ఏదో చేస్తారని మనం అనుకుంటాం. మనుషులు ఏం చేయాలన్నా దేవుడు అనుమతించాలి. మనకి ఏమీ వారు ఇవ్వలేరు. సర్వాతీతుడైన దేవుడే ఆయన సంరక్షకుడై ఉన్నాడు. బలహీనులైన మనుషులకు మనం భయపడుతూ ఉంటాం. ఆయనేమో మనకు సంరక్షకుడుగా ఉన్నాడు, ఆయనేమో మనకు కాపుదలిస్తూ ఉంటాడు. బలహీనులైన ఈ రోజు నుండి రేపు చనిపోయే మనుషులను చూసి భయపడతాం, కానీ నిత్యము నిలిచి ఉండే దేవుణ్ణి చూసి మనము భయపడం. మన శత్రువులను చూసి భయపడుతూ ఉంటాం. వాళ్ళు మనకి ఏం చేసేస్తుంటారో, ఏ దాడి చేసేస్తారో, మన పిల్లల్ని పాడు చేసేస్తారేమో, మన కుటుంబాన్ని నాశనం చేసేస్తారేమో, నీ భర్తను నిన్ను ఒకవేళ ఇబ్బంది పెట్టేస్తారేమో, మన ఆస్తుపాస్తులను పాడు చేసేస్తారేమో, మనం కలిగి ఉన్న వాటిని అన్నిటినీ పాడు చేసేస్తారేమో అని మనుషులను చూసి నువ్వు భయపడతావు, కానీ దేవుణ్ణి చూసి ధైర్యాన్ని తెచ్చుకోవు. కొంతకాలం ఉండి ఈ మనుషులు నిన్నేమీ చేయలేరు, ఈ శత్రువులు నిన్నేమీ చేయలేరు. వారు ఏమైనా చేయాలన్నా దేవుడే వారికి ఆజ్ఞాపించాలి, దేవుడే వారికి అధికారం ఇవ్వగలగాలి నీ మీద చెయ్యి వేయాలంటే. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట గొప్ప మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది.
చాలామంది మనుషుల్ని నమ్ముతారు, వారు మోసగించేవారై ఉన్నారు. వారు ఎప్పుడు మోసం చేస్తారు మనుషులు నమ్ముకుంటూ, కానీ వాళ్ళు మోసగించే మనసు కలిగిన వారై ఉన్నారు. మన ఆశలను భంగం చేసేవారుగా ఉన్నారు. ఎన్నో ఆశలు పెట్టుకుని మనుషులతో చెప్తూ ఉంటాం, ఇలాంటి ఆశలు కలిగి ఉందేంటి, ఈమెను ఎలాగైనా ఇతను ఎలాగైనా నేను పాడు చేయాలని ఆలోచన చేసే మనుషులు ఉన్నారు. దేవుడు అన్నిటికీ అలా చేసేవాడు కాదు. రాజులు కూడా మానవ శరీరం కలిగిన వారు బలహీనులు. నువ్వు గొప్పవారి దగ్గరికి వెళ్ళి నేను ఎంత అవ్వాలి అంత అవ్వాలి అనుకుంటున్నావేమో, వాళ్ళు నీకు సహాయము చేయలేరు. అధికారుల దగ్గరికి వెళ్ళి నువ్వు సహాయం అడిగినా వారు కూడా ఏమి చేయలేరు. వారు బలహీనులే, వారు బలహీనులే. ఎందుకంటే వారికి సన్నిహితంగా ఉన్న వారికే వారు చేయగలుగుతారు, కానీ అందరికీ మేలు చేయలేరు. ఎందుకంటే వారు బలహీనులే. అందరినీ సమానంగా చూడగలిగిన వాడు, అందరికీ సమానంగా అన్ని ఇవ్వగలిగిన వాడు, అందరినీ సమానంగా ప్రేమగా చూడగలిగిన వాడు దేవుడు ఒక్కడు మాత్రమే. ఆయనే సహాయం చేయగలడు. ఆయన ఆశ్రయిస్తే ఆయన నిర్లక్ష్యం చేసే దేవుడు కాదు, ఆయన సహాయం చేసే దేవుడు, నిరాకరించే దేవుడు కాదు. భూమి మీద కొద్ది కాలం మాత్రమే అధికారంలో ఉండే మనుషులను నువ్వు అనుగ్రహం కొరకు, మనుషుల అనుగ్రహం కొరకు ఎదురు చూసి మనుషుల దగ్గర ప్రాకులాడుతూ ఉంటారు, మనుషుల దగ్గర విచారిస్తూ ఉంటారు. కానీ ఆ మనుషులేమీ చేయలేరు. మనుషులు నీకేమీ సహాయం చేయలేరు. దేవుడు మాత్రమే సహాయం చేసేవాడు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిని దేవుణ్ణి ఆశ్రయించు, ఆయన సన్నిధిని సహాయం కోరు, ఆయన పేరున గొప్ప నిబ్బరాన్ని తెచ్చుకొని నువ్వు నిలబడడానికి ప్రయత్నిస్తే దేవుడు నీకు సహాయం చేసేవాడిగా ఉన్నాడు. జనాల చుట్టూ ముట్టిన ఆయన మాత్రమే నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. నలువైపుల నుండి నిన్ను బాధ పెట్టేవారు నిన్ను చుట్టుముట్టిన, వారు నిన్ను నాశనం చేయాలని చూసిన, కందిరీగల్లాగా నీ చుట్టూ ముసిరిన ముండ్ల కంపలాగా నీ చుట్టూ వారు ఉన్నా సరే దేవుడు మాత్రమే నీకు సహాయం చేసేవాడు తప్ప వారు నిన్ను ఏ మాత్రం నాశనం చేయలేరు. యెహోవా పేరట వారు నీ మీదకు వచ్చిన, దేవుని పేరు చెప్పుకొని నీ మీదకు వచ్చినా సరే ఎవరు నిన్నేమీ చేయలేరు, ఎవరు నీకేమీ చేయలేరు. దేవుడే సహాయం చేసేవాడై ఉన్నాడు. దేవుడు సహాయం చేస్తూ ఉంటే దేవుడే గెలిపించేవాడిగా ఉన్నాడు. అయితే కొన్ని సందర్భాల్లో గెంటేసినట్లు, దేవుడు సహాయంలో ఉన్నా మనం గెంటి వేయబడినట్లు, పడిపోతున్నట్లు ఎందుకు జరుగుతుందంటే మన నమ్మకాన్ని పరీక్షిస్తూ ఉన్నాడు దేవుడు. మన నమ్మకం ఎలాగుందో తెలుసుకోవడానికే పరీక్షిస్తూ ఉన్నాడు. గెంటి వేయబడిన పరిస్థితులు, నెట్టి వేయబడిన పరిస్థితులు, త్రోసివేయబడిన పరిస్థితులు, కృంగిపోయే పరిస్థితులు, దిగజారిపోయే పరిస్థితులు, ఎదుటివారి దగ్గర అవమానపరచబడే పరిస్థితులు, ఎదుటివారి దగ్గర తలదించుకునే పరిస్థితులు నీకు కలుగుతున్నాయి అంటే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకో. నాకు ఎందుకు ఇలాంటి పరిస్థితులు కలుగుతున్నాయని నువ్వేమాత్రము భయపడొద్దు. దేవుని సహాయం నాకు తోడుగా ఉంటే, దేవుని చెయ్యి నాకు తోడుగా ఉంటే నేనెందుకు ఇలాంటి బాధలు పడాలి, నేనెందుకు ఇలాంటి కష్టాలు పడాలి, ఇలాంటి ఇబ్బందుల్లో నేనెందుకు నలిగిపోవాలి, వాళ్ళెందుకు అంత సంతోషంగా జీవించాలి అనే ఆలోచనలు నీ మనసుకు కలుగుతూ ఉంటాయి. కానీ దేవుడు పరీక్షిస్తున్నాడని ఒకసారి ఆలోచన చేసుకో. ఆ పరీక్షల్లో మరలా ఆయనే సహాయం చేస్తాడని తెలుసుకో. ఎందుకంటే ఆయన మాత్రమే సహాయం చేసేవాడని తెలుసుకుంటే ఆయన నిన్ను చేయి విడిచిపెట్టడు. ఈ పరీక్షలు కలుగుతూ ఉన్నాయా? పరీక్షలు శ్రమలు నీకు కలుగుతూ ఉన్నాయా? ఆ పరీక్షల్లో ఎవరైనా పరీక్షలు ఎందుకు రాస్తారండి? గెలుచుకోవడానికి, గెలుపు పొందడానికి పరీక్షలు రాస్తారు, పాస్ అవ్వడానికి పరీక్షలు రాస్తారు. కష్టాలు వస్తున్నాయంటే, శ్రమలు వస్తున్నాయంటే నువ్వు గెలుపు పొందడానికే. ఎప్పుడు వెనక్కి ఆలోచన చేయొద్దు. నువ్వు గెలుపు పొందడానికే నీకు శ్రమలు ఆరంభమయ్యాయి, నీకు కష్టాలు ఆరంభమయ్యాయి. శ్రమలు పడుతున్న ప్రతి వ్యక్తి ఏమంటారంటే నేను ఓడిపోయాను అని అనుకుంటారు. కానీ శ్రమలు పరీక్షకు మాత్రమే. ఆ పరీక్షల వెనుక నువ్వు పాస్ అవుతున్నావు, నువ్వు గెలుపులోనికి ముందుకు రాకపోతున్నావు అనే విషయాన్ని నిశ్చయంగా గుర్తుపెట్టుకు. నువ్వు ఒకవేళ నీ అంతట నువ్వు గెలవలేవు, కానీ నిన్ను గెలిపించే దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా నీ చేయి పట్టుకుని నిన్ను నిలబెట్టే దేవుడై ఉన్నాడు. నిలబెట్టి నీకు గెలుపునిచ్చి, నీకు ధైర్యాన్ని ఇచ్చి నువ్వు ఓడిపోకుండా చూస్తాడు ఆయన. పరీక్షలు పెట్టేసేసి ఆయన నిన్ను ఓడిపోయేలాగా చేస్తాడని నువ్వెన్నడూ అనుకోవద్దు. ఆ పరీక్షల్లో గెలుపును కూడా, ఈ లోకంలో పరీక్షలు అయితే నువ్వంతటి నువ్వు రాసి పాస్ అవ్వాలి, కానీ దేవునిలో వచ్చే పరీక్షలు, దేవునిలో వచ్చే శ్రమలైతే ఆయన చెయ్యినిచ్చి ఆ శ్రమలోంచి నిన్ను లేపుతాడు. న్యాయవంతులకు ఆయన విజయం ఇస్తాడు. శాశ్వతంగా వారిని దేవుడు ధైర్యపరుస్తాడట. శాశ్వతంగా వారి చుట్టే దేవుడు ఉంటాడు. ఆయన గెలుపునిస్తాడు, రక్షణనిస్తాడు, విడుదలనిస్తాడు. దేవుని పనులే కానీ మనుషుల పనులు కాదు ఇవి. ఆ గెలుపు, రక్షణ, విడుదల అన్నీ కూడా దేవుని పనులే. అవి మనుషుల పనులు కాదు. మనుషుల దగ్గర ఉంటే నీ పక్షాన్ని నిలబడిన నీ ప్రజలందరూ నిన్ను గెలిపిస్తారని నువ్వు వారిని చుట్టూ వేసుకొని తిరుగుతున్నావేమో, వారి చుట్టూ నువ్వు తిరుగుతున్నావేమో, అది నీ వల్ల కానే కాదు. నువ్వు గెలుపు పొందుకోవాలంటే అది నీ వల్ల కానే కాదు. నీకు గెలుపునిచ్చేవాడు నీ దేవుడై ఉన్నాడు. నీకు విజయం ఇచ్చేవాడు నీ దేవుడై ఉన్నాడు. నీకు భద్రతనిచ్చేవాడు నీ దేవుడై ఉన్నాడు. రక్షణనిచ్చేవాడు నీ దేవుడై ఉన్నాడు. మనుషులు ఎన్నటికీ ఇలాంటి పనులు చేయలేరు. మనము వెనక్కి పడిపోతేనే వాళ్ళు చూడగలరు, మనం ఓడిపోతేనే వాళ్ళు సంతోషిస్తారు. వారు ఎన్నటికీ మనలను విడిపించలేరు. ఏ విధమైన భద్రత, రక్షణ నీకు మనుషులు ఇవ్వలేరు. ప్రియమైన దేవుని బిడ్డ, ఇది నన్ను తెలుసుకో. ఆయనను మహిమపరచు, ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. శత్రువుల దాడి నీ మీద కలిగిన, ఆపదలన్నీ నిన్ను చుట్టుకున్న, కష్టాలు నిన్ను తరిమినా సరే దేవుడు పెట్టిన శిక్షలకు, దేవుడు పెట్టిన ఆ శిక్షను నువ్వు అనుభవించడానికే ఇష్టపడు. ఏటి నేను ఇలాంటి శిక్షలు అనుభవిస్తున్నాను, ఏటి నేను ఇలాంటి శ్రమలు అనుభవిస్తున్నాను, నా బ్రతుకులో నేను ఎన్నడూ చూడలేని శ్రమలు నన్ను ఎందుకు తరుముతున్నాయని అలనాడు దావీదు భక్తుడు కూడా ఎంతో వేదన చెందాడు. ఆయన హృదయాన్ని దృఢపరుచుకున్నాడు, విశ్వాసపాత్రునిగా నిలబడడానికి ప్రయత్నించాడు, పవిత్రునిగా ఉండడానికి ఇష్టపడ్డాడు. ఇవన్నీ దేవుని ఉద్దేశాలే అని గ్రహించుకున్నాడు ఆయన. గ్రహించుకోవడాన్ని బట్టి ఆయన జీవితం ముందుకు కొనసాగుతూ ఎంతో కఠినమైన శిక్షలు గురైనా సరే దేవుణ్ణి ఎన్నడూ విడిచిపెట్టక దేవుని పక్షాన అతడు నిలబడ్డాడు. శత్రువుల దాడులు ఎన్నో అతనికి కలిగాయి, ఎన్నో ఆపదలు అతన్ని తరుముతూ ఉన్న అతడు న్యాయవంతుడైన దేవుని సన్నిధిని ఆ తెరుచుకున్న ఆ తలుపులు, నీతిమంతుల కొరకై తెరుచుకున్న ఆ తలుపులు దుర్మార్గులను వదలకుండా శిక్షించే దేవుడు మన పక్షాన ఉన్నాడని తెలుసుకొని ఆ దేవుని దగ్గరికి రావడము జరిగింది దావీదు. అలాగనే నీతిమంతుడైన దేవుని దగ్గరికి నువ్వు వచ్చి ఉన్నావా? నీ కొరకై కూడా దేవుడు తలుపులు తెరచి ఉంచాడు. ఆయన నీ పక్షమున ఉన్నాడు. ఆయన నీకు న్యాయం తీర్చేవాడై ఉన్నాడు. నీ నిర్దోషత్వాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు దేవుని ప్రజలుగా, దేవునికి ఇష్టమైన బిడ్డగా ఆయన సన్నిధానంలో ఆయనకు మొర్ర పెడుతున్నావు కాబట్టి నీ మనవులను ఆయన ఆలకించి నీ జీవితంలో నీతి న్యాయాలకు ఆయన అనుమతిని ఇస్తూ ఉన్నాడు. నీతి న్యాయాలు నీ జీవితంలో జరగడానికి ఆయన నీకు అనుమతినిస్తున్నాడు. ఆయన నీకు నీ ప్రార్థనకు జవాబిస్తున్నాడు. జవాబిచ్చి ఆయన నిన్ను సిద్ధపరుస్తున్నాడు. జవాబు దొరికే ప్రార్థనలు దేవుని దగ్గర మాత్రమే ఉన్నాయి. హృదయంలో కృతజ్ఞత చెప్పే ప్రార్థనలు దేవుని దగ్గర మాత్రమే ఉన్నాయి. నువ్వు దేవుని దగ్గర ఆయనకు ప్రార్థించినప్పుడు ఆయన నీకు ఖచ్చితంగా జవాబిచ్చేవాడై ఉన్నాడు. దేవుడు నీకు ఎన్నడూ విడిచిపెట్టేవాడిగా లేడు. ఆయన నిన్ను త్రోసివేసేవాడిగా లేడు. ఏ ఆపద నీకు కలిగినా కూడా ఆయన నిన్ను నెట్టివేసేవాడు కాదు. దేవుని సన్నిధానంలో ఉన్నవారు ఆయన్ను స్తుతించాలి. ఆయన సన్నిధానంలో ఉన్న ఎవరైనా సరే ఆయన స్తుతించేవారిగా ఉండాలి. ఆయనను మహిమపరిచేవారిగా ఉండాలి. దేవుని సన్నిధానంలో నువ్వు ఉన్నావు. ఆయన నిన్ను ఎన్నడూ త్రోసివేయడు, నెట్టివేయడు. ఆయన నేను చావను, సజీవుడనై దేవుని క్రియలను వివరిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎన్ని శ్రమలు నీకు వచ్చినా దేవుని దక్షిణ హస్తం నిన్ను త్రోసివేయదు. ఆయన హస్తం నీకు ఎప్పుడూ సాహస కార్యాలను చేస్తుందట.
సాహస కార్యాలను చేసి ఆయన తన గుడారంలో నీతిమంతులకు రక్షణను కలుగజేసే దేవుడై ఉన్నాడు. ఉత్సాహ ధ్వనిని వారి నోట వినిపించే దేవుడై ఉన్నాడు. నువ్వు ఎన్నడూ బాధపడాల్సిన అవసరం లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఉత్సాహ ధ్వని చేసేవారిగా దేవుడు నిన్ను ఉంచుచు ఆయన దక్షిణ హస్తాన్ని నీకు శాశ్వతంగా ఇస్తూ ఉన్నాడు. అందుకే నువ్వు చావు, చాలా సందర్భాలు చావు నిన్ను తరుముతూ ఉన్నా, ఎందుకు ఈ బ్రతుకు, చనిపో, ఎలాంటి బ్రతుకు బ్రతకడం కన్నా చావే మేలని నీ హృదయం నిన్ను ప్రేరేపించిన దావీదు భక్తుని జీవితంలో కూడా అలాంటి స్థితిలో ఎదురైనప్పుడు దావీదు ఏమన్నాడు తెలుసా? నేను చావును సజీవుడనై దేవుని కార్యాలను వివరిస్తాను అని నిలబడి దేవుని కార్యాలను వివరించి ఘనమైన పనులనైనా చేశాడు. నీవు కూడా నీ జీవితంలో ఘనమైన పనులు చూడాలంటే, గొప్ప పనులు చూడాలంటే దేవుని ఎదుట నిలబడి దేవుని సన్నిధానంలో నిబ్బరం కలిగి ఉండటానికి ప్రయత్నించాలి. దేవుని మందిరంలో నువ్వు నిలబడినప్పుడు ఆయన మందిరంలో ఆయన రక్షణాధారమైన దేవుడై ఉన్నాడు. నీకు జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. నువ్వేం చేయాలి? ఆయన జవాబిచ్చినప్పుడు నీకు ఖచ్చితంగా కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించాలి. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి తలకు మూలరాయి అవుతుందన్నట్లు, ఒకవేళ నువ్వు ఇప్పుడు తృణీకరించబడుతున్నావేమో, త్రోసివేయబడుతున్నావేమో, గెంటి వేయబడుతున్నావేమో, నెట్టి వేయబడుతున్నావేమో, అవమానించబడుతున్నావేమో, ద్వేషింపబడుతున్నావేమో, ఉమ్మి వేయబడుతున్నావేమో, ఏ రకంగా చూసినా నిన్ను అందరూ అవమానపరుస్తూ ఉన్నారేమో, కానీ నీవేమో తలకు మూలరాయిగా నిన్ను మార్చబోతూ ఉన్నాడు. ఇది నన్ను అనుభవిస్తున్న దరిద్రం, ఇది నన్ను అనుభవిస్తున్న కొరత, ఇది నన్ను అనుభవిస్తున్న బాధ, వేదన, కష్టము, తినడానికి తిండి లేక, చేతిలో ఏ విధమైన సహాయం లేక ఎంతో వేదన చెందుతున్న ప్రతిదాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు నిన్నే తలకు మూలరాయిగా చేసేవాడిగా ఉన్నాడు. ఇది నాన్న చిల్లు గవ్వ లేక, చేతిలో డబ్బులు లేక ఎంతో నలిగిపోతున్న నిన్ను మూలరాయిగా దేవుడు నిలబెట్టి అద్భుతమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. నీ చేతిలో ధన సమృద్ధిని ఆయన ఉంచబోతున్నాడు. ఘనతలు నీ దగ్గర ఉంచబోతున్నాడు. గొప్పతనం నీ మీద ఉంచబోతున్నాడు. నిన్ను ఉమ్మిన వారు, నిన్ను హింసించిన వారు, వేధించిన వారు కూడా నీ ఎదుట నిలబడడానికి దేవుడు ఎంతగానో గొప్ప అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. ఈరోజు నువ్వు కృంగిపోతున్నావు, కుమిలి కుమిలి ఏడుస్తున్నావేమో, దిగజారిపోయానని, నా బ్రతుకు ఇలా మారిపోయిందంటే చావు మాత్రమే నాకు సమాధానమా, చావు మాత్రమే నా బ్రతుకులో నెమ్మదా, చావు మాత్రమే నా బ్రతుకులో సంతోషాన్ని ఇస్తుందా, ఇదొక్కటే నన్ను హత్తుకుని ఉందా, ఇదొక్కటే నన్ను ఆవరించి ఉందా అని నువ్వెంత దిగులు పడుతున్నావో. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను చావను సజీవుడనని దేవుడి కార్యాలు వివరిస్తానన్న దావీదు చెప్పిన మాటలు ఇది నన్ను నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యం తెచ్చుకొని నిలబడు, నిన్ను తలకు మూలరాయిగా ఆయన చేయబోతున్నాడు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషిద్దాం. నిజమే, ఈ దినాన్ని దేవుడు మాట్లాడి ఉన్నాడు కాబట్టి నిజంగా ఈ దినం దేవుడు ఏర్పాటు చేసిన దినమని నువ్వు నమ్ము. ఈ వాక్యము ద్వారా నీ హృదయం ప్రేరేపించబడి ఉంటే, ఈ వాక్యము నిన్ను ధైర్యపరచగలిగి ఉంటే, నిజమే ఈ దినమే దేవుడు నీ జీవితంలో ఈ దినము దేవుడు ఏర్పాటు చేసిన దినమని నమ్ము. ఈ దినమందు నువ్వు ఉత్సహించు, సంతోషించు, ఆనందించు. దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడాడని సంతోషించు. దేవుడు నిన్ను బలపరిచాడని నువ్వు సంతోషించు. దేవుని కార్యాలయాల నమ్మిక కలిగి ఉండు. దేవునికి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదానిగా ఉండు. ఆయన మనకు వెలుగును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆయన మనలను తృప్తిపరిచే దేవుడై ఉన్నాడు. నీవు దేవుని దగ్గర ఉన్నావు కాబట్టి నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీవు నా దేవుడవు, నేను నిన్ను ఘనపరుస్తానని దేవుడు దావీదు మాట్లాడుతున్నాడు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడని దావీదు భక్తుడు చెబుతూ ఉన్నాడు. ఆయన కృప నిరంతరం నిలిచి ఉంటుంది కనుక ఆ నిరంతరం నిలిచి ఉండే కృప నిమిత్తమై నీవు కూడా సంతోషించి ఆనందించు. ఆయనకు కృతజ్ఞతలు చెప్పు. నిరంతరము నిలిచి ఉన్న దేవునికి కృతజ్ఞతలు చెప్పడానికి ఇష్టపడదాము. ఆయన ఎంతో సంతోషిద్దాం, ఆనందిద్దాం, ఉత్సహిద్దాము. దేవుడి ఈ మాటలు నీ జీవితంలో నెరవేర్చునుగాక. ఈ దినమే వాటిని నీవు పొందుకుందువుగాక. ఆమేన్.